సంక్షోభంలో పంచాయతీలు, నిధులు లేమితో పెనుబాణం అవుతున్న నిర్వహణ. సో నార్మల్గా ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ sarpanch elections అంటే మున్సిపాలిటీ ఎలక్షన్స్ అన్ని రాబోతున్న నేపథ్యంలో సో ఇక్కడ ఒక ఆర్టికల్ వచ్చింది, సంక్షోభంలో పంచాయతీలు. సో ఇప్పటికే మనం చూసినాం గత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది సర్పంచ్లు మా గ్రామానికి మేము చేసిన పనులకు నిధులు వస్తలేమని చెప్పేసి అప్పుల పాలైనామని చెప్పేసి ఉరేసుకున్నారు. అంటే గతంలో ఏం చేస్తున్నారు, రైతులు అప్పుల పాలైన ఉరేసుకుంటారు. కానీ వీళ్ళు అధికార పార్టీ ఉండే సర్పంచులు ఊర్లో మంచి పనులు చేస్తే అంటే డెవలప్మెంట్ పనులు చేస్తే సో వాటికి పైసలు వస్తలేవు అని చెప్పేసి వాళ్ళు ఉరి వేసుకున్న పరిస్థితి మనం చూసినాం. సో దానికి సంబంధించి నిధులు లేమితో పెనుభారం అవుతున్న నిర్వహణ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి నిధులు బంద్, ఏడాదిన్నర నిలిచిపోయిన ఎస్ఎఫ్సి 4 నెలలుగా పెండింగ్ లో కేంద్ర నిధులు. సో విద్యుత్ బిల్లులు, వీధి దీపాల నిర్వహణ, కార్మికుల వేతనాలు, ట్రాక్టర్ డీజిల్ కు కష్టాలే. పదవిలో ఉండంగా సర్దుబాటు చేసిన సర్పంచులు, ప్రత్యేక అధికారులతో పాలనతో మరిన్ని ఇక్కట్లు. అప్పులు చేసి కడుతున్నామంటూ అధికారులు, నిధులు వేస్తేనే పంచాయతీలు అభివృద్ధి. వికారాబాద్ జిల్లా జంషద్పూర్ గ్రామ పంచాయతీలో 650 మంది జనాభా ఉంటారు. ఆ గ్రామానికి ప్రతి నెల ఎస్ఎఫ్సి నిధులు 34,130 వస్తాయి. కేంద్రం నుంచి 54,170 రావాల్సింది. అయితే ఏడాదిన్నర కాలం నుంచి ఎస్ఎఫ్సి నిధులు 4 నెలల కేంద్ర నిధులు రావడం లేదు. సో ఏడాది నుంచి కేంద్ర నిధులు, ఏడాది నుంచి రాష్ట్ర నిధులు అండ్ 4 నెలలుగా కేంద్రం నిధులు రావట్లేదు. విద్యుత్ బిల్లులు 24,000, ఇద్దరి కార్మికులకు 12,000, ట్రాక్టర్ డీజిల్ ఖర్చు 7,000, వీధి పాల నిర్వహణకు 5,000, ఇతరులకు 15,000 కలిపి గ్రామ పంచాయతీ నిర్వహణ ప్రతి నెల 63,000 అవసరం. నిధులు రాకపోవడం వల్ల వీటిని సర్దుబాటు చేయలేక అక్కడే అధికారులు సతమతం అవుతున్నారు. ఇటీవల గ్రామ ప్రజల నుంచి పన్నుల రూపంలో వచ్చిన ఆదాయం కొంత సర్దుబాటు చేసినా అప్పులు చేసి నిర్వహించ వస్తుందని చెప్పేసి అంటున్న పరిస్థితి. సో చూసారు కదా, నార్మల్ గా ఒక 650 మంది ఉన్న గ్రామానికి నెలకి నిధులు 34,000, 54,000 అంటే 5 6 7 8 98. సో సుమారుగా 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే 650 మంది గ్రామస్తులు ఉంటే అందులో 1,00,000 రూపాయలు ఖర్చు అవుతున్న పరిస్థితి. అంటే గ్రామం నార్మల్గా వీధి దీపాలు, ట్రాక్టర్ అంటే డైలీ పొద్దున చెత్త ఎత్తుకోతుంది ఆ ట్రాక్టర్కి. సో ఇట్లా చిన్న చిన్న పనులకి నెలకి 1,00,000 రూపాయలు కరెంట్ బిల్ ఇవన్నీ కలిపి 1,00,000 రూపాయలు కావాల్సి వస్తుంది. సో అందులో కేంద్రం రాష్ట్రం రెండు కలిపి పైసలు ఇస్తాయి. కానీ సంవత్సరం నుంచి రాష్ట్రం ఇవ్వట్లేదు, 4 నెలల నుంచి కేంద్రం ఇస్తలేని నేపథ్యంలో అక్కడ పన్నులు వసూలు చేసి కొన్ని అయితే కవర్ చేస్తున్నాం, కానీ మిగతా దానికి మాత్రం అప్పు చేయాల్సి వస్తుందని చెప్పేసి పంచాయతీల ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. సో చూడాలన్నమాట ఇప్పుడు నెక్స్ట్ వచ్చిన ఎలక్షన్ తర్వాత కూడా ఎట్లా ఉంటుంది అంటే ఇదేమైనా మారుతుందా లేకుంటే సేమ్ అదే పెండింగ్లు ఉంటాయా అని చెప్పేసి వేచి చూడాలి మనం. సో ఇదొకటి, రైతులకు సీఎం బెదిరిస్తున్నారు, దొడ్డు రకం సాగైతే గొడ్డు కాలమే.